ఆదిలాబాద్‌లో బీఆర్ఎస్‌కు భారీ షాక్ తగిలింది. పలువురు జిల్లా కీలక నేతలు బీఆర్ఎస్‌కు గుడ్ బై చెప్పారు. ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క సమక్షంలో కాంగ్రెస్లో చేరారు. డిసిసిబి చైర్మన్ అడ్డి భోజారెడ్డి, జైనథ్ జెడ్పీటీసీ సభ్యురాలు అరుంధతి, బీఆర్ఎస్ జైనథ్ మండల అధ్యక్షులు వెంకటరెడ్డి సహా పలువురు జెడ్పీటీసీ సభ్యులు, ఎంపీపీలు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఆదిలాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాస్ రెడ్డి, బోత్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఆడే గజేందర్ ఆధ్వర్యంలో వీరంతా కాంగ్రెస్లో చేరారు. ఆదిలాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ గా నియమితులైన మంత్రి సీతక్క పార్టీ బలోపేతం, పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పావులు కదుపుతున్నారు. నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాస్ రెడ్డి ద్వారా కీలక నేతలను పార్టీలో చేర్చుకునే ఆపరేషన్ కొనసాగుతుంది. ఇక మంత్రి సీతక్క, కంది శ్రీనివాస్ రెడ్డి ప్రయత్నాలు ఫలించడంతో బీఆర్ఎస్ జిల్లా సీనియర్లు గులాబీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్లో చేరారు. ఆదిలాబాద్‌లో బీఆర్ఎస్‌కు భారీ షాక్ తగిలింది. పలువురు జిల్లా కీలక నేతలు బీఆర్ఎస్‌కు గుడ్ బై చెప్పారు. ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క సమక్షంలో కాంగ్రెస్లో చేరారు. డిసిసిబి చైర్మన్ అడ్డి భోజారెడ్డి, జైన జెడ్పీటీసీ సభ్యురాలు అరుంధతి, బీఆర్ఎస్ జైనథ్ మండల అధ్యక్షులు వెంకటరెడ్డి సహా పలువురు జెడ్పీటీసీ సభ్యులు, ఎంపీపీలు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఆదిలాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాస్ రెడ్డి, బోథ్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆడే గజేందర్ ఆధ్వర్యంలో వీరంతా కాంగ్రెస్లో చేరారు. ఆదిలాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ గా నియమితులైన మంత్రి సీతక్క పార్టీ బలోపేతం, పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా పావులు కదుపుతున్నారు. నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాస్ రెడ్డి ద్వారా కీలక నేతలను పార్టీలో చేర్చుకునే ఆపరేషన్ కొనసాగుతోంది. ఇంకా మంత్రి సీతక్క, కంది శ్రీనివాస్ రెడ్డి ప్రయత్నాలు ఫలించడంతో బీఆర్ఎస్ జిల్లా సీనియర్లు గులాబీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్లో చేరడం జరుగుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
ఆదిలాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి రాష్ట్ర నాయకులు కంది శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు మంత్రి సీతక్క ఆధ్వర్యంలో భారీగా చేరికలు జరిగాయి. ఆ సీతక్క ఎప్పుడైతే జిల్లా మంత్రిగా ఛార్జ్ తీసుకోవడం జరిగిందో అప్పటి నుంచి కూడా జిల్లాలో రాజకీయం అంతా అంటే మనం చెప్పవచ్చు సీతక్క మాస్టర్ స్ట్రోక్ అని చెప్పవచ్చు. ఒకటేసారి అన్ని పార్టీల నుంచి కూడా చేరికలు అయితే భారీగా మొదలయ్యాయి. ఈ నేపథ్యంలోనే నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాష్ట్ర నాయకులు ఆదిలాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డి మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, నియోజకవర్గంలో పార్టీ పరిస్థితి ఎట్లా ఉంది, ఈ చేరికలు గల కారణాలు ఏంటి సార్?
ఒకటండి, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజాపాలన, ఇంతకుముందు నియంతృత్వ పాలన, నియంతృత్వ పోకళ్ళు, సెక్రటరియట్కి అనుమతించకపోవడము, ఏ ప్రభుత్వ భవనాల్లో కూడా పోలీసుల్ని కాపలా పెట్టి తన్ని తరిమేసేటువంటి ఒక ప్రభుత్వాన్ని, ఒక నియంత రాజుని కూలగొట్టి కేసీఆర్ గారు లాంటి నియంతను తెలంగాణను భ్రష్టు పట్టించి 10 సంవత్సరాలలో సర్వ విధ్వంసం, అన్ని రకాల విధ్వంసాలు చేసినటువంటి కేసీఆర్ గారిని తరిమి కొట్టినటువంటి శుభ సందర్భాన మా అభిమాన నాయకుడు, తెలంగాణ ప్రజలందరి అభిమాన నాయకుడు మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం చాలా సంతోషకరమైన విషయం. రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన, కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రజాపాలన చూసే ఈరోజు బీఆర్ఎస్ నుంచి మంచి పేరున్నటువంటి నాయకులు, క్రమశిక్షణ కలిగినటువంటి నాయకుల్ని కాంగ్రెస్ పార్టీలోకి మా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారి ఆధ్వర్యంలో, మా బోత్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆడే గజేందర్ గారి ఆధ్వర్యంలో, మా ఆధ్వర్యంలో ఆదిలాబాదు బోత్కి సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీలో నుంచి మంచి ముఖ్యమైనటువంటి నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వారందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాం. మనమంతా ఆదిలాబాద్, బోత్ ఈ రెండు నియోజకవర్గాలు అభివృద్ధి కోసం రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మా మంత్రి సీతక్క గారు ఇన్ఛార్జ్ ఎప్పుడైతే ఆదిలాబాద్లో తీసుకున్నారో అప్పటి నుంచి భారీగా చేరికలు ఆదిలాబాద్లో రాబోతా ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఏ ఎలక్షన్లు వచ్చినా, స్థానిక సంస్థల ఎలక్షన్లు వచ్చినా, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎలక్షన్లు వచ్చినా, పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినా భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీని గెలిపించడమే లక్ష్యంగా మా మంత్రి సీతక్క గారి, ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారి ఆధ్వర్యంలో, రేవంత్ రెడ్డి గారి అన్న గారి ఆధ్వర్యంలో మేము ముందుకు వెళ్తామండి.
సార్ చెప్పండి సార్, గత 10 సంవత్సరాలలో బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధిలో ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లా చాలా వెనుకబాటు కూడా గురైందని చెప్పి కూడా చాలా మంది నేతలు కూడా, ముఖ్యంగా మీరు కూడా చాలా సార్లు ఆరోపించడం జరిగింది. ఇప్పుడు మంత్రి సీతక్క గారు జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా నియమించిన తర్వాత ఆమె మీకు ఏ విధమైన హామీ ఇవ్వడం జరిగింది? జిల్లాను ఏ విధంగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తామని చెప్పి మీకు ఏమైనా హామీ ఇవ్వడం జరిగిందా?
సీతక్క చాలా ఎంతో గొప్ప అభివృద్ధి మీద గొప్ప ఆకాంక్షలు, ఒక విజన్ ఉన్నటువంటి నేత. తను చిన్నప్పటి నుంచి కష్టపడి ఈ స్థాయికి వచ్చి ఒక మా ఇంటి తెలంగాణ ఇంటి ఆడపడుచు, ఇప్పుడు మా ఆదిలాబాద్ ఇంటి ఆడపడుచు సీతక్క గారి ఆధ్వర్యంలో భారీగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అభివృద్ధి జరగబోతా ఉన్నది. అదందరూ మీరు త్వరలోనే చూస్తారు. వారికి ప్రత్యేకంగా ఆదిలాబాద్ బోత్ అంటే ఎంతో అభిమానం సీతక్క గారికి. ఎందుకంటే ఈ ఏరియాలలో ఎక్కువగా ఆదివాసీలు, ట్రైబల్స్, ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ వెనుకబడినటువంటి తరగతుల ప్రజలే ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఈ నియోజకవర్గాల నుంచి ఆవిడ పర్యటన కూడా మొదలు పెట్టడం జరిగింది. వారి రేవంత్ రెడ్డి అన్న విజన్ని, మిషన్ని, రేవంత్ రెడ్డి అన్న యొక్క ప్రజాపాలనని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి, అభివృద్ధి పథంలో ప్రయాణింపజేయడానికి ఖచ్చితంగా మా సీతక్క గారి ఆధ్వర్యంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఒక గొప్ప అభివృద్ధి జరగబోతుంది. పార్లమెంట్ గెలుచుకోబోతా ఉన్నాం. అట్లే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఘన విజయం సాధించబోతా ఉన్నాం.
ఫైనల్ గా చెప్పండి సార్, నియోజకవర్గంలో ఇంకా కూడా చేరికలు ఉండే అవకాశం ఉందా? రాజకీయ పునరేకీకరణ జరిగే అవకాశం ఏమైనా కనిపిస్తా ఉందా?
ఒక్కటండి, మా ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతక్క గారి ఆధ్వర్యంలో మా 7 అసెంబ్లీ స్థానాలలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో గెలిచి పార్లమెంటు పరిధిలో 7 అసెంబ్లీ స్థానాలు, అలాగే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 10 అసెంబ్లీ స్థానాలలో మా 4 ఎమ్మెల్యేలు ఉన్నారు. వారందరి సహకారంతో అట్లే ఓడిపోయినా కూడా నిత్యం ప్రజల్లోనే ఉండి అసెంబ్లీ ఇన్ఛార్జ్గా కొనసాగుతున్నటువంటి వారందరి నాయకత్వంలో పార్టీకి ఎక్కడ అవసరం అనుకుంటే గనక, ఎక్కడ బలోపేతం చేయాలనుకుంటే గనక మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మంచి నాయకులు, క్రమశిక్షణ కలిగి పార్టీకి సేవా దృక్పథంతో కాంగ్రెస్ పార్టీలోకి రావాలనుకుంటున్న వారందరికీ కూడా మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో స్వాగతం పలుకుతారు. త్వరలోనే వాటి అన్ని చేరికల వివరాలు సీతక్క గారు మీకు వెల్లడిస్తారు.
ఇది మనం చూస్తా ఉన్నాము, కంది శ్రీనివాసరెడ్డి ఆదిలాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ఈ రోజు హైదరాబాద్ లో మంత్రి సీతక్క ఆధ్వర్యంలో చేరికలు అయితే భారీగా రావడం జరిగింది. దాదాపు 50 నుంచి 60 మంది వరకు కీలకమైన నేతలు, బీఆర్ఎస్ సంబంధించినటువంటి కీలకమైన నేతలు కూడా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోవడం జరిగింది. ఇంకా కూడా భవిష్యత్తులో ఖచ్చితంగా పార్టీని స్ట్రెంథెన్ చేస్తాం. ఎన్నికలు ఏవైనా, వచ్చే ఎన్నికలు ఏవైనా పార్లమెంట్ కావచ్చు, లోకల్ బాడీ ఎన్నికలు కావచ్చు, ఏ ఎన్నికలైనా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తామని చెప్పేసి కూడా వీళ్ళందరూ కూడా ధీమానైతే వ్యక్తం చేస్తా ఉన్నారు. Video journalist Vamsi.
Breaking news చూస్తున్నాం. ఆదిలాబాద్‌లో బీఆర్ఎస్‌కు బిగ్ షాక్ తగిలింది. పలువురు జిల్లా కీలక నేతలు బీఆర్ఎస్కు గుడ్ బై చెప్పారు. ఆదిలాబాద్ పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క సమక్షంలో కాంగ్రెస్ లో చేరారు. DCCB chairman Addi Bhojareddy, Jainath ZPTC సభ్యురాలు అరుంధతి, బీఆర్ఎస్ జైనథ్ మండల అధ్యక్షులు వెంకటరెడ్డి సహా పలువురు జడ్పీటీసీ సభ్యులు, ఎంపీపీలు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఆదిలాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డి, బోథ్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆడే గజేందర్ ఆధ్వర్యంలో వీరంతా కాంగ్రెస్ లో చేరారు. ఆదిలాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జిగా నియమితులైన మంత్రి సీతక్క పార్టీ బలోపేతం, పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా పావులు కదుపుతున్నారు. నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాస్ రెడ్డి ద్వారా కీలక నేతలను పార్టీలో చేర్చుకునే ఆపరేషన్ కొనసాగుతోంది. మంత్రి సీతక్క, కంది శ్రీనివాస్ రెడ్డి ప్రయత్నాలు ఫలించడంతో బీఆర్ఎస్ జిల్లా సీనియర్లు గులాబీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ లో చేరారు. ఇక ఇదే అంశానికి సంబంధించి సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గా మంత్రి సీతక్క ఎప్పుడైతే నియామకం జరిగిందో అప్పటి నుంచి కూడా ఆదిలాబాద్ మన నియోజకవర్గం మొత్తం చూసుకున్నట్టయితే ఊపందుకున్న కాంగ్రెస్ పార్టీలోకి చేరికలు అయితే భారీగా చేరుతా ఉన్నాయి. మరోవైపు ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డి కూడా సో అక్కడ ఉన్నటువంటి ఫీల్డ్ లెవెల్లో కూడా వాళ్ళంతా కూడా మొత్తం ఉన్నటువంటి అయితే ఇతర పార్టీల నేతలు కూడా మూకుమ్మడిగా కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. ఈ రోజు ఉదయం కొద్దిసేపటి క్రితమే మంత్రి సీతక్క ఆధ్వర్యంలో ఆ జిల్లాకు సంబంధించినటువంటి ముఖ్య నేతలు కూడా పార్టీలోకి చేరడం జరిగింది. బోత్ ఇన్ఛార్జ్ ఆడే గజేందర్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు భారీగా కాంగ్రెస్ పార్టీలోకి చేరికలు కావడం జరిగింది. అయితే ఒకసారి ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అసలు ఎట్లా ఉంది పార్టీ సిచ్యువేషన్ ఈ రోజు నియోజకవర్గంలో ఎట్లా ఉంది? సో నమస్తే సార్, అంటే ఎట్లా ఉంది నియోజకవర్గంలో? సో పార్టీ ఇప్పుడు అంటే ఇతర పార్టీల నేతలంతా కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తా ఉన్నారు, కారణం ఏంటి సార్?
అందరికీ నమస్కారము. ఈరోజు డిసిసి బ్యాంక్ చైర్మన్ అన్న అడ్డి భోజారెడ్డి గారు ఈరోజు సీతక్క గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు బోధ్ నియోజకవర్గంలో ప్రతి టిఆర్ఎస్ నాయకుడు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే 6 గ్యారెంటీలు ఉన్నాయో దాన్ని ఆకర్షితులై మేము కూడా మా వంతు సాయాన్ని ఏదైతే 6 గ్యారెంటీలు ఉన్నాయో ప్రతి పేదోని కూడా అందించాలంటే మేము కాంగ్రెస్ పార్టీలోకి వస్తేనే బాగుంటుంది, ప్రతి పేద ప్రజలకు కూడా న్యాయం జరుగుతుందని కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో మరియు మా నాయకుడు మా ముఖ్యమంత్రి గారు మా అన్న రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచడానికి అతన్ని నాయకత్వాన్ని నమ్మి కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి సుముఖత వ్యక్తం చేస్తున్నారు.
ముఖ్యంగా మంత్రి సీతక్క మీ జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రిగా రావడం జరిగింది. సో సీతక్క ఆధ్వర్యంలో ఏ విధంగా ఉండబోతుంది అభివృద్ధి విషయంలో కావచ్చు, అదేవిధంగా పార్టీ పరిస్థితి కావచ్చు?
సీతక్క మా ఉమ్మడి జిల్లాకు ఇన్ఛార్జ్ మినిస్టర్ గా రావడం మా అదృష్టం. ఎందుకంటే సీతక్క గారు అతి పేదరికం నుంచి వచ్చిన నాయకురాలు, అందరి నాయకురాలు. కావున మా అన్ని నియోజకవర్గాలలో బోధ్ నియోజకవర్గం అనేది చాలా వెనుకబడ్డ ప్రాంతము. ఆ ప్రాంతాన్ని సీతక్కతోనే డెవలప్మెంట్ అవుతుంది. నేనైతే అనుకున్నా సీతక్క వస్తేనే మనకు న్యాయం జరుగుతుందని. అక్కడ చాలా మంది పేద ప్రజలు ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా సీతక్క ఆధ్వర్యంలో న్యాయం జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుందని తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా సార్, కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్టయితే సో ఇతర జిల్లాల కంటే కొద్దిగా తక్కువగా కూడా ఫలితాలు రావడం జరిగింది. ఈసారి వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లకు పార్టీ ఏ విధంగా సమాయత్తం అవుతుంది? సో మీరు క్యాడర్కి ఏం చెప్పబోతున్నారు?
లాస్ట్ టైము మొన్న జరిగిన ఎలక్షన్లలో చాలా సింపతి వర్క్ చేయడం జరిగింది. సింపతి వల్లనే నాయకులు గెలవడం జరిగింది తప్ప కాంగ్రెస్ పార్టీ ఎక్కడా బలహీనంగా లేదు. వచ్చే లోక్సభ ఎన్నికల్లో సీతక్క గారి ఆధ్వర్యంలో మేము భారీ మెజార్టీతో పార్లమెంట్ స్థానాన్ని కైవసం చేయబోతున్నాము. ప్రతి ప్రజలు కూడా అంటున్నారు మా వల్ల తప్పు జరిగింది, ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తాము. ఎవరు అనుకోలేదు ఈ 6 గ్యారెంటీలను అమలు చేస్తారని. కానీ మా రేవంత్ అన్న గారు వచ్చిన మొదటి రోజే 6 గ్యారెంటీలలో 2 గ్యారెంటీలను అమలు చేయడం జరిగింది. ఈ విధంగా ఎవ్వరు కూడా ఇప్పటివరకు ఏ సీఎం అని చేయలేని పని రేవంత్ అన్న మాత్రం చేసిండు. మరి మిగతా ఏదైతే గ్యారెంటీలు ఉన్నాయో ఈ 6వ తారీఖు వరకు అందరి దగ్గర కూడా ఇంప్లిమెంట్ చేయడానికి అప్లికేషన్స్ తీసుకుంటున్నాము. అది ఖచ్చితంగా ప్రజల వరకు 6 గ్యారెంటీలు కూడా చేరవేస్తామని, దానివల్ల కాంగ్రెస్ పార్టీకి మంచి ఆదరణ లభిస్తుందని, మరి పార్లమెంట్ స్థానాన్ని మేము కైవసం చేస్తామని తెలియజేస్తున్నాం.
ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా డిసిసి చైర్మన్ అడ్డి భోజారెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. కొద్దిసేపటి క్రితం మంత్రి సీతక్క ఆధ్వర్యంలో ఆయన కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. సో ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. అసలు మొత్తానికి ఇప్పుడు మీరు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి మంత్రి సీతక్క ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అంటే దీని కారణాలు ఏవై ఉంటాయి సార్? అంటే ఎట్లా ఉంది పార్టీ పరిస్థితి, బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి? అంటే బాగా లేకనే మీరు కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగిందా? ఇంకా కారణం ఏంటి సార్?
ఈరోజు సోనియా గాంధీ గారి నాయకత్వంలో, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా రెండు నియోజకవర్గాలు, ఆదిలాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డి, కంది శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో, అదేవిధంగా బోత్ ఇన్ఛార్జ్ ఆడే గజేందర్ గారి నాయకత్వంలో ఈరోజు మేము ఒక 50 మంది ముఖ్య నాయకులము ఈరోజు మా జడ్పీటీసీ అరుంధతి వెంకటరెడ్డి గారితో సహా, అదేవిధంగా మా గౌరవ సర్పంచులు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులతో సహా ఈరోజు నేను జాయిన్ కావడం జరుగుతూ ఉంది. బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి చూస్తూ ఉంటే, ఎందుకంటే ఆలోచించే విషయం అంటే పార్లమెంట్లో తెలిసిపోతుంది. పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు మరోసారి తీర్పు ఇవ్వబోతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంని బలపరచేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ రోజు మేము కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం కారణం పేదలకు న్యాయం చేయాలి, రైతులకు న్యాయం చేయాలి. ఈ రెండు నియోజకవర్గాలు చాలా వెనుకబడి ఉన్నాయి కాబట్టి ఆదిలాబాద్ కానీ బోత్ కానీ ఈ నియోజకవర్గాల మా ఇన్ఛార్జీల సహకారంతో ఈ నియోజకవర్గం రెండు నియోజకవర్గాలు కూడా అభివృద్ధి చేయాలి. బోత్ కానీ ఆదిలాబాద్ కానీ ఆదిలాబాద్ జిల్లా అభివృద్ధి చేయాలన్న ఆలోచనతోనే ఈ రోజు నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం. ఈ రోజు చూస్తూ ఉంటే ఒకటే ఒకటి, మేము రాజకీయాలకు వచ్చి మేము మొదలు కాంగ్రెస్ పార్టీ నుంచే మొదలైంది. ఆ తర్వాత టీడీపీలో పనిచేయడం జరిగింది. అదేవిధంగా ఉద్యమంలో తెలంగాణ రాష్ట్ర సమితికి పోయి ఉద్యమంలో తెలంగాణ ప్రాంతం మన ప్రాంతం మనకు కావాలని చెప్పి తెలంగాణ కోసం మేము బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ ఆనాడున్న టీఆర్ఎస్ పార్టీకి ఇప్పుడున్న బీఆర్ఎస్ పార్టీకి పోవడం జరిగింది. ఈరోజు నిన్ననే అంటే దాదాపు ఒక వారం రోజుల కింద రాజీనామా చేసి ఆనాడు ఎందుకంటే ఉద్యమం కోసం పోవడం జరిగింది. సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చిండ్రు కాబట్టి వారితోనే రేవంత్ రెడ్డి గారితోనే అభివృద్ధి సాధ్యం కాబట్టి తెలంగాణ ప్రాంతం, అందుకు మా రైతుల్ని అభివృద్ధి చేయాలి, మా బ్యాంకుని అభివృద్ధి చేయాలి, పేదలను అభివృద్ధి చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీని ఈ పార్లమెంటు ఎన్నికల సందర్భంగా బలోపేతం చేసి తప్పకుండా రేవంత్ రెడ్డి గారికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి మా యొక్క పార్లమెంట్ నియోజకవర్గంని తప్పకుండా అందరి సహకారంతో, ఎందుకంటే మా గౌరవ శాసనసభ్యుల సహకారంతో, ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరి ఇన్ఛార్జీల సహకారంతో తప్పకుండా వారందరి వెంబడుండి వారి వెనుక నడుస్తూ తెలంగాణ ప్రాంతంలో హైయెస్ట్ మెజార్టీ ఈరోజు పార్లమెంట్లో ఆదిలాబాద్ పార్లమెంట్ రాతందుకు మేమందరం ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఈ ఎన్నికల్లో, ఈ వచ్చే ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ తప్పకుండా విజయం సాధించుకుంటామని చెప్పి అందరు కలిసికట్టుగా పాతోళ్ళం కొత్తోళ్ళం అందరం కూడా కలిసికట్టుగా పార్టీ కోసం పనిచేస్తాం. తప్పకుండా ఇన్ఛార్జీల ఆదేశంతోనే మేము ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియస్తాను.
సార్, ముఖ్యంగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారంటీలు ఏవైతే ఉందో ఈ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ముఖ్యంగా ఈ ప్రజల్లోకి బలంగా కూడా వెళ్తా ఉన్నాయి. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా కూడా ఆ భారీగా అప్లికేషన్లు కూడా వస్తా ఉన్నాయి. సో ప్రజల నుంచి ఎట్లాంటి స్పందన వస్తా ఉంది మీరు చూస్తా ఉన్నారు నిన్న మొన్న కూడా నియోజకవర్గంలో కానీ. సో ఎట్లా ఉంది సార్ కాంగ్రెస్ పార్టీ ఈ ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఎట్లా చూస్తా ఉన్నారు ప్రజలు?
ఈరోజు సోనియా గాంధీ గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, ప్రియాంక గాంధీ గారు కానీ, అదేవిధంగా మా యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు చూస్తూ ఉంటే 6 గ్యారంటీల్ని ఈరోజు తీసుకోవడం జరిగింది. అందులో దాదాపు ఒక 2 గ్యారంటీలు అయితే వచ్చిన 10 రోజుల్లోనే క్లియర్ చేయడం జరిగింది. ఈరోజు ఇంకా మిగిలిన 4 గ్యారంటీలు కూడా తప్పకుండా పోతా ఉన్నారు. ఈరోజు తెలంగాణ ప్రాంతంలో ఈ 6 గ్యారంటీలు తప్పకుండా అందేయటానికే, ప్రజలకు అందేయడానికే ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నాం. ఎందుకంటే మా జిల్లా వెనుకబడ్డ జిల్లా కాబట్టి ఈ జిల్లాని అభివృద్ధి అయ్యేందుకు పేదల దాకా సంక్షేమం తీసుకుపోవడానికే కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నాం. చాలా మంచి గ్యారంటీ స్కీములు ఉన్నాయి కాబట్టి ఈ 6 గ్యారంటీల స్కీమ్తోనే ఈరోజు ప్రభుత్వం రావడం జరిగింది. తప్పకుండా 17 పార్లమెంట్లో రేపు 17 పార్లమెంట్ కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియస్తాను.
జైనథ్ మండలం జడ్పీటీసీ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది, అరుంధతి వెంకటరెడ్డి గారు కూడా. సో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ముఖ్యంగా ఏ కారణం వల్ల కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది? అంటే కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పార్టీ పటిష్టంగా ఉందా, ఎట్లా ఉంది, ఎట్లా ఉందని భావిస్తా ఉన్నారు మీరు?
ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ ప్రభుత్వం 6 గ్యారంటీల మీద ప్రజలందరూ రేవంత్ రెడ్డి గారు చేస్తారన్న నమ్మకంతోనే ఈరోజు తెలంగాణలో ప్రభుత్వం ఏర్పాటైంది. ఈ 6 గ్యారంటీలలో కూడా మొన్న 2 గ్యారంటీలు కూడా అమలు చేయడం జరిగింది.
బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇన్ని రోజులు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాను, కానీ ఈరోజు సీతక్క గారి ఆధ్వర్యంలో మరియు కంది సీనన్న గారి ఆధ్వర్యంలో, బోతు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆడే గజేందర్ గారి ఆధ్వర్యంలో మేమందరం బోతు అండ్ ఆదిలాబాద్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ కూడా రేవంత్ అన్న గారి పార్టీలను కొనసాగాలన్న ఉద్దేశంతోనే ఈరోజు చేరడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ చేసిన పథకాలు డబుల్ బెడ్రూములు ఇస్తామని చెప్పి కూడా ఎవరికి ఇల్లు లేక డబుల్ బెడ్రూమ్ కట్టిస్తే చుట్టాలు వస్తే ఎక్కడ వండుకోవాలా అన్న ఉద్దేశంతో డబుల్ బెడ్రూమ్ పెట్టి ఎవరికి కూడా డబుల్ బెడ్రూమ్ లేకుండా ప్రభుత్వ స్థలాలు ఉంటేనే ఇల్లు కట్టిస్తామంటే అన్ని విలేజ్లలో ప్రభుత్వ స్థలాలు లేక ఇల్లు కూడా కట్టియలేని పరిస్థితి బీఆర్ఎస్ పార్టీది. అదేవిధంగా మొన్న బీసీ లోన్లు అని చెప్పి ఊరుకు 1-2 ఇచ్చి మిగతా బీసీ కులాలందరినీ కూడా ఇవ్వకుండా ఏదో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇస్తామనే ఉద్దేశంతో కూడా వాళ్ళు చేయడం జరిగింది. అలాగే దళిత బంధు నియోజకవర్గానికి 100 ఇచ్చి ఒక నియోజకవర్గంలో వేల కుటుంబాలు ఉంటాయి, 100 మందికి ఇచ్చి మిగతా వారికి ఆశ చూపి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేద్దామన్న ఉద్దేశంతో ఉండడం వల్లనే ఈరోజు ప్రజలు నమ్మక కాంగ్రెస్ పార్టీని గెలిపించి రేవంత్ అన్న గారిని ముఖ్యమంత్రి అయినంటే ప్రజలే నిర్ణయించుకున్నారని తెలియజేస్తున్నారు.
ఇది మనం చూస్తా ఉన్నాము, కంది శ్రీనివాసరెడ్డి ఆదిలాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ఈ రోజు హైదరాబాద్ లో మంత్రి సీతక్క ఆధ్వర్యంలో చేరికలు అయితే భారీగా రావడం జరిగింది. దాదాపు 50 నుంచి 60 మంది వరకు కీలకమైన నేతలు, బీఆర్ఎస్ సంబంధించినటువంటి కీలకమైన నేతలు కూడా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోవడం జరిగింది. ఇంకా కూడా భవిష్యత్తులో ఖచ్చితంగా పార్టీని స్ట్రెంథెన్ చేస్తాం. ఎన్నికలు ఏవైనా, వచ్చే ఎన్నికలు ఏవైనా పార్లమెంట్ కావచ్చు, లోకల్ బాడీ ఎన్నికలు కావచ్చు, ఏ ఎన్నికలైనా.
ఆదిలాబాద్‌లో బీఆర్ఎస్‌కు భారీ షాక్ తగిలింది. పలువురు జిల్లా కీలక నేతలు బీఆర్ఎస్ కు గుడ్ బై చెప్పారు. ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క సమక్షంలో కాంగ్రెస్ లో చేరారు. డిసిసిబి చైర్మన్ అడ్డి భోజారెడ్డి, జైన జెడ్పీటీసీ సభ్యురాలు అరుంధతి అండ్ బీఆర్ఎస్ జైనథ్ మండల అధ్యక్షులు వెంకటరెడ్డి సహా పలువురు జెడ్పీటీసీ సభ్యులు, ఎంపీపీలు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఆదిలాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాస్ రెడ్డి, బోధ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆడే గజేందర్ ఆధ్వర్యంలో వీరంతా కాంగ్రెస్ లో చేరారు. ఆదిలాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జిగా నియమితులైన మంత్రి సీతక్క పార్టీ బలోపేతం, పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా పావులు కదుపుతున్నారు. అయితే నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాస్ రెడ్డి ద్వారా కీలక నేతలను పార్టీలో చేర్చుకునే ఆపరేషన్ ఇప్పుడు కొనసాగుతోంది. మంత్రి సీతక్క, కంది శ్రీనివాస్ రెడ్డి ప్రయత్నాలు ఫలించడంతో బీఆర్ఎస్ జిల్లా సీనియర్లు గులాబీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ లో చేరారు.